Hi అండి, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఒక మంచి సీరం గురించి తీసుకొచ్చాను అనమాట. ఆ సీరం ఏంటి, ఎలా యూజ్ అవుతుంది, దేనికి యూజ్ అవుతుంది అనేది నేను ఇప్పుడు మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదేనండి Foxtale 15% vitamin C face serum. ఇదేంటంటే మన ఫేస్ని మంచి గ్లోయింగ్గా ఉంచడానికైతే మనకి ముఖ్యంగా యూజ్ అవుతుంది. ఇది అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్లో ఉంది. అలాగే ఫాక్స్టైల్ వెబ్సైట్లో పర్చేస్ చేయండి. నా కూపన్ కోడ్ యూజ్ చేస్తే మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది. కూపన్ కోడ్ అనేది నేను ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. వెబ్సైట్ త్రూ అయినా పర్చేస్ చేయండి, లేదంటే Amazon Link అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఈ ప్రోడక్ట్ లింక్. ఇంకా ఈ ప్రోడక్ట్ గురించి చెప్పేస్తాను. Foxtale 15% vitamin C face serum అనమాట. మన స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంచడానికి యూస్ఫుల్ అవుతుంది. ఇందులో pure L ascorbic acid and vitamin E ఉంటుంది. ఇది మన స్కిన్ అయితే మంచి బ్రైట్నింగ్ చేయడానికి యూజ్ అవుతుంది. అలాగే మన స్కిన్ని అన్ఈవెన్గా ఉంచుతుందన్నమాట. ఇంకా మన ఫేస్ని డల్గా ఉంచకుండా చూస్తుంది. అలాగే మన ఫేస్ పైన ఉన్న డార్క్ స్పాట్స్ని, ముఖ్యంగా హైపర్ పిగ్మెంటేషన్ని రిమూవ్ చేస్తుంది అనమాట. ఇప్పట్లో అందరూ హైపర్ పిగ్మెంటేషన్తో అయితే బాగా సఫర్ అవుతూ ఉన్నారు కదా, ఇది మంచిగా యూజ్ అవుతుంది అనమాట. హైపర్ పిగ్మెంటేషన్ని రిమూవ్ చేస్తుంది, అలాగే డార్క్ స్పాట్స్ని కూడా రిమూవ్ చేస్తుంది. చెప్పాను కదా, ఇది మనకి పొల్యూషన్ నుంచి మనని సేఫ్ చేస్తుంది అనమాట మన స్కిన్ని. ఇలా కొంచెం ఈ కొద్దిగా తీసుకొని మన ఫేస్ పైన అక్కడక్కడ అప్లై చేసుకొని, అలాగే నెక్ పైన కూడా ఈవెన్గా అప్లై చేసుకుంటే మన మంచిగా యూజ్ అవుతుంది అనమాట. మన పనిచేస్తుంది మన ఈ బ్రైట్నింగ్ సీరం అనేది. ఇంకా ఇది మనకి ఈ సీరం అనేది నాన్ స్టిక్కీగా ఉంటుంది, అలాగే హైడ్రేటింగ్గా ఉంచుతుంది అనమాట మన స్కిన్ని. చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీగా పర్చేస్ చేయండి. చాలా తక్కువ ప్రైస్లో ఉంది. 5 డేస్ అయితే కంటిన్యూస్గా యూస్ చేయండి, మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. నేనైతే ఇది రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉన్నాను. నా ఫేస్ అయితే మంచి గ్లోయింగ్గా తయారవుతూ ఉంది, అలాగే బ్రైట్నింగ్గా కూడా ఉంటుందన్నమాట. చెప్పాను కదా, ఇది ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా యూస్ చేయొచ్చు. Oily skin, normal skin, dry skin, ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా యూస్ చేయొచ్చు. ఇది 10 ml serum అనమాట. అందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. నచ్చితే మాత్రం కంపల్సరీగా పర్చేస్ చేయండి. ఇది ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.